గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. మమ్ముగాచే గణ గురు దైవము గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. ఈతని వలనేగా ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమని. ఈతడే ఉపదేశమిచ్చను అష్టాక్షరి మంత్రము, ఈతడే ఉపదేశమిచ్చను అష్టాక్షరి మంత్రము. ఈతడే రామానుజులు ఇహ పరదైవము, ఈతడే రామానుజులు ఇహ పరదైవము. గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. అలా అన్నమయ్య మనం ఎవరిని పట్టుకోవాలి, ఎలా ఆశ్రయించాలి, ఎలా పొందాలి అన్నీ వివరించాడు. మనకేం భయం లేదు, అమ్మ ఉన్నారు, అమ్మ ఎటువంటి అమ్మ అని మనకు ఒక ఇన్సూరెన్స్ మనం చేసుకుని ధైర్యంగా ఉంటాము. అంతకంటే గొప్ప ఇన్సూరెన్స్ అష్యూరెన్స్ అన్నమయ్య ఇచ్చాడు. చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడతనంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి. శోభానే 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 శోభానే.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి, కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి. శోభానే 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 శోభానే. అమర వందితయట అట్టే మహిమ మే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమర వందితయట అట్టే మహిమ మే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశుదానె వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశుదానె వచ్చి పెండ్లాడే, కొమెరె వయస్సు కొమెరె వయస్సు ఈ చూడి కుడుతనంచారి, కొమెరె వయస్సు ఈ చూడి కుడుతనంచారి. శోభానే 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 శోభానే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే.
జై శ్రీమన్నారాయణ.
ఒక్క నిమిషం.
ఎంత భాగ్యం, మా భాగ్యం.
ఈ స్వామివారి భాగ్యం అసలు.
మీ నవనీతి మీతో ఫోన్ చెప్పగానే మీరు ఏం చెప్పారు?
చాలా ఆనందపడ్డాను నేను. అసలు మీరు సిడ్నీకి వచ్చారు నాకు తెలియదు. నవనీత్ చెప్పారు మీరు సిడ్నీకి వచ్చారని చెప్పారు. నేను చెప్పాను తప్పక స్వామివారిని తీసుకురమ్మని చెప్పాను. ఆయన ఏంటంటే స్వామివారు ఇక్కడికి బ్యాక్ వెళ్ళారు, రేపు ఇక్కడ పారామెటలో ప్రోగ్రామ్ ఉంది అన్నారు.
బ్యాప్స్. అవును అవును.
చెప్పాను మరి బిజీగా ఉంది షెడ్యూల్ అన్నాను. నేను చెప్పాను ఎలాగైనా స్వామివారు మా ఇంటికి రావాలి,
మాకు ఆనందం ఈ తిరుమాలిలో మీ వైకుంఠంలో.
మీరు మీరు మీ కాలు మా తప్పలేదు కదా, సంతోషం.
మా భాగ్యం అండి, భాగవతం
మీరు చేసే భాగవత సేవ, ధర్మ సేవ చూస్తూనే ఉంటాను, మిమ్మల్ని ఫాలో అవుతుంటాను.
మా భాగ్యం.
మీరు ధైర్యంగా ముక్కుసూటిగా మాట్లాడతారు, ధైర్యం చెప్పేస్తారు, ఎవరికి భయపడరు. తర్వాత అందరినీ ఉత్తేజపరుస్తారు. అక్కడక్కడ వెళ్ళేసి చూశాను మీరు మామూలు జనాలతో కలిసి వాళ్ళని ఉత్తేజపడటం, వాళ్ళకు మన యొక్క ధర్మం గురించి విలువ గురించి తెలవటం, తెలిపించేయటం, మన గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి.
అసలు అది తెలిస్తే లోకమంతా మొన్న ఒక పాట పాడాను, త్వరలో రిలీజ్ చేస్తాం, అది అయ్యింది. నేను వెళ్ళాక కొంచెం బ్యాలెన్స్ వర్క్ ఉంది. ఆ పాటలో ఏం చెప్తామంటే, ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటలు వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్. ఇదొక్కటే నా అంబిషన్. లోకమంతా బాగుండాలి, కానీ మా చెడు కోరేవాడిని నేను ఎలా స్పేర్ చేస్తాను?
అవును.
ఇప్పుడు కూడా మీరు నమ్మండి, వాళ్ళిద్దరు కారులో ఉన్నారు. ఎవరికో నేను వాయిస్ చాలా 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 స్ట్రాంగ్గా ఇచ్చాను రిప్లై, దమ్కి అంటారు కదా, అలా ఇచ్చాను, నెంబర్ పెట్టి దమ్ముంటే ఫోన్ చేయి అని చెప్పి. అంత ఎందుకు స్ట్రాంగ్గా మాట్లాడాల్సి వస్తుందంటే, వేదంలో సంగచ్చద్వం సంవదద్వం అన్నాడు, అది మీకు తెలుసు. కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం అంటే వీడు పేరు శివ పెట్టుకుని, పేరు ప్రభాకర్ పెట్టుకుని, పేరు వాసు పెట్టుకుని మీ అంటాడు వాడు.
అవును. అవును.
మీ ఏమిటిరా, మీ ఏమిటి, మీ ఏమిటి, మనం కదా అనాల్సిన పదం.
అవును. అవును.
మీ ఏమిటి, నువ్వేమో వేరే వాళ్ళకి పుట్టావా, ఇక్కడ వాళ్ళకి పుట్టావు, ఇక్కడ పేరుతోనే జీవిస్తున్నావు అని వాడికి చెప్పాను.
అవును. అవును.
సో అందువల్ల ఈ ప్రపంచం ప్రశాంతంగా, ఆనందంగా, సుఖంగా జీవించాలంటే సనాతన ధర్మం, వైదిక ధర్మం మాత్రమే మార్గం.
మన ధర్మాన్ని మనం తెలుసుకోవాలి, తెలిసి మనం ప్రాక్టీస్ చేయాలి. మీరు అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా మన ధర్మాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. ఇతరులు మనం ఏం దూషించేయకూడదు, మనం ఏం చేయకూడదు.
అక్కర్లేదు, మాకు అవసరం లేదు, మేము గౌరవిస్తాం, కొండ మేము గౌరవిస్తాం.
అంతే.
నువ్వు గౌరవించకపోయినా పర్లేదు, దూషిస్తే మమ్మల్ని రియాక్ట్. అందుకని నాది కేవల విమర్శ కాదు, నా ప్రతిస్పందన.
కానీ ఇక్కడ వాళ్ళు అలా కాదు స్వామి, ఇక్కడ వాళ్ళ ధర్మం వాళ్ళ ధర్మం పాటిస్తారు, నీ జోలికి వారు రారు, నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు.
తెలుసు చాలు.
వారు నిన్ను అనవసరంగా వచ్చేసి నిన్ను ఎవరేం చేయలే, మన వాళ్ళే.
మతం మారితే ఒక తప్పు, మతం మారి గతం మరిచి ఉన్నదాన్ని పాతదాన్ని నాశనం చేస్తానన్నావు.
అవును.
వాడెవడో చెప్తాడు పాస్టర్, భారతదేశాన్ని ఆ బ్లాక్ బుక్ దేశంగా మార్చేస్తానంటాడు. అది పేరేంటి, వాళ్ళ నాన్నడు, వాళ్ళ అమ్మ ఏమిటి, అవి మూలం ఏమిటి? ఇప్పుడు నీకు ఒకటి నచ్చకపోవడం తప్పు కాదు, ఇంకో దాంట్లోకి వెళ్ళడం తప్పు కాదు, కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో దాన్ని నాశనం చేస్తానన్నావు.
నాకు మేము వచ్చిన కొత్తల్లో ఒక క్యాథలిక్ ప్రీస్ట్ ఒక ఆయన మా గుడికి వచ్చి ఆయన చాలా పెద్ద ఇక్కడ ఫేమస్ చర్చ్ ఉంది మ్యారిక్విల్లో, పెద్ద ప్రీస్టు మా దగ్గరకు వచ్చి చాలా మామూలుగా మాట్లాడుతుండేవాడు. తర్వాత మమ్మల్ని ఆ చర్చికి తీసుకెళ్ళాడు.
<laughs>
తీసుకెళ్ళి అక్కడ ఆ చర్చి లోపల లోపల ఉంటుంది, ఎవరు వెళ్ళనియరు, అక్కడికి వెళ్ళామని తీసుకెళ్ళాడు. మేమంతా చూసాం లోపలంతా. అక్కడ వాళ్ళు ఇది చేస్తారని చెప్పి పూజ చేస్తారు, వాళ్ళ యొక్క జపం చేసుకునే స్థలం. అలాంటి గౌరవం ఇస్తారు మన వాళ్ళు, గౌరవిస్తారు వాళ్ళు. ఇక్కడ వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు క్రిస్టియన్ ప్రీస్ట్ ఫ్రెండ్స్ చాలా గౌరవిస్తారు.
అసలు ఎందుకని ఇప్పుడు నేను థాయ్లో దిగానా బ్యాంకాక్లో, మన ఎవరు లేరు, ఒక్కనే విష్ణుమూర్తి పాలకడలు క్షీరసాగరం అని ఎలా వీడియో తీసుకోను నేను మాట్లాడుతూ, అందుకని can you అని ఎవరో ఒక ఆయనకి ఇచ్చాను, పట్టుకున్నాడు.
అవును ఉంది.
లాస్ట్లో thank you, what's your name అన్నాడు. థామస్. చాలా వినయంగా హంబుల్గా.
అవును.
అంతెందుకు మొన్న పార్లమెంట్కి వెళ్ళామా, జాన్ మొలాహి ఎంపీ ఎంత వినయంగా, ఆ మినిస్టర్ లేడీ నాట్లీ ఎంత వినయంగా
గౌరవిస్తారు. ఎప్పుడైనా నీకు పూర్తిగా నీ ధర్మం గురించి తెలిస్తే ఇతరుని గౌరవిస్తావు.
హ్మ్.
నీ గురించి నీకు తెలియదు, ఇతరుల గురించి తెలియనప్పుడు విమర్శిస్తావు.
అంతే.
నీ గురించి నువ్వు తెలుసుకో, తెలుసుకున్నప్పుడు ఇతరులను గౌరవిస్తావు.
కదా. ఇప్పుడు నేను ఇప్పుడు ఏదో మాట్లాడితే నేనేమన్నానంటే, నేను పూజించే దైవాన్ని నువ్వు పూజించకపోయినా నేను బాధపడను,
అవును.
అవును.
మాకు అభ్యంతరం లేదు, అది నీ ఇష్టం, నువ్వు చెప్పగలవా? ప్రపంచ శాంతి కేవలం 2 సెకండ్స్లో వస్తుందండి. రెండు మతాల వాళ్ళు ఈ స్టేట్మెంట్ ఇవ్వాలి. దైవం మన వేదంలో ఉపనిషత్తుల్లో ఉన్నమాట ఏకం సత్విప్ర బహుధా వదంతి కదా. దైవం ఉన్నాడనేది నిర్వివాదం, అందులో ఏం డౌట్ లేదు. ఆ దైవాన్ని తెలుసుకోవడానికి మార్గాలు చాలా ఉన్నాయి. బహుధా వదంతి, చాలా మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనం కారులో వచ్చాం, ఇంకోటి ఎవడో లారీలో వస్తాడు, ఇంకోటి ఎవడో బైక్లో వస్తాడు, ఇంకోటి ఎవడో ట్రైన్లో వస్తాడు, నేను ప్లేన్లో వచ్చాను, అలా రకరకాలు వస్తారు. నువ్వు అందరు ఇప్పుడు మొన్న ఎవరో ఒక ఉదాహరణ ఇచ్చారు, ఏంటంటే అక్కడ దద్దోజనం ఉంది, అక్కడ పులిహార ఉంది, అక్కడ కేక్ ఉంది. ఆకలి తీర్చడానికి ఆ మూడింటిలో ఏదైనా ఎవరైనా చూజ్ చేసుకోవచ్చుగా. కానీ మూర్ఖుడు ఏమంటాడు తెలుసా, ఈ కేక్ తినకపోతే నువ్వు ఆకలితో చచ్చిపోతావు. అది అబద్ధం కదా.
అంతే అంతే అంతే.
కేక్ మాత్రం ఏదో తెలుసుగా, కేక్ తీసి పోగు పెడితే అయిపోతుంది అనమాట.
హ్మ్.
ఆ విధంగా ఉంటుంది. సో అందువలన ప్రపంచం బాగుండాలంటే ఈ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండాలి. మిగిలింది అధర్మం కదా, ప్రపంచ నాశనం. ఇప్పుడు నేను నువ్వు నమ్మేదాన్ని నేను నమ్మకపోతే నా నరకానికి వెళ్తావంటే అది ఏం ఎంత దారుణం. అమ్మా నాన్న కూడా నరకానికి వెళ్ళిపోతారా నిన్ను కనిపించినందుకు? కాబట్టి మనం ప్రపంచం బాగుండాలని కోరుకుంటాం. సర్వే జన, ఇది మన నినాదం, ఇది మన విధానం.
సుఖినో భవంతు.
ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత భారతీయులుగా హిందువులుగా మన మీద ఉంది. ఎందుకంటే మా పెద్ద స్వామివారు మెల్బోర్న్ వచ్చినప్పుడు మెల్బోర్న్లో ఆయన రూమ్లోనే ఓ ప్రీస్ట్, ఇదే ఈ క్రిస్టియన్ ఫాదర్ స్వామివారితో డిస్కస్ చేశాడు. ఇప్పటికీ వీడియోలు ఉన్నాయి. ఏదో క్వశ్చన్ చేస్తాడు ఆయన, మీరేం చేస్తున్నారు సొసైటీకి పూజ చేసుకుంటే ఏంటి లాభం ఏదో అన్నాడు. ప్రభుపాద చెప్పారు, ఆర్డర్ చేశారు శిష్యులకి, ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో ఎవడ ఆకలితో ఉండకూడదు. 50 ఏళ్ళ నుంచి పెడుతూనే ఉన్నారు, రోజుకి 7 సార్లు వండి పెడుతూనే ఉన్నారు. కృష్ణాష్టమి మొన్న మెల్బోర్న్లో 28,000 28,000 మందికి ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేశారు. కోవిడ్లో పట్టుకెళ్ళి ఇంటి ముందు పెట్టేసి SMS చేసి, సార్ మీకు ఫుడ్ వచ్చింది కదా. అన్నం పెట్టేటువంటిది సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. మిల్లుకి అన్నం పెట్టేవి, మిల్లుకి అన్నం పెట్టేవి. అందుకని అన్నం పెట్టేటువంటి వాళ్ళు ఉండాలి, ప్రపంచం ప్రశాంతంగా ఉండాలి. ఎంత భాగ్యం అండి. ఈరోజు మాకు
మాకు పెద్దలు రావడం, మన ఇంటికి పెద్దలు రావాలి.
మన గొప్ప.
భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు. అందువల్ల మన పెద్దలు వచ్చినప్పుడు మనం గౌరవించాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి. అందులో పెద్ద అందులో భగవత్ ఆచార్య అన్నారు. మన ఇంటికి భాగవతోత్తములు ఆచార్యులు వస్తే అదే వైకుంఠం.
అవును.
స్వామివారు రావడం చాలా ఆనందం. అది ఇంత అసలు అనుకోకుండా లైట్నింగ్ స్పీడ్లో జరిగిపోయింది. వితిన్ ఒక 1 అవర్లో జరిగిపోయింది, ఒక ఫోన్ కాల్లో జరిగిపోయింది.
ఒక ఒక ఫోన్ కాల్ అయిపోయింది.
నా అదృష్టం ఈరోజు ఇంట్లోనే ఉన్నాను, అదొక అదృష్టం.
చాలా ఆనందం అండి, చాలా ఆనందం.
ఏకాదశి రోజు వచ్చారు, అంతకంటే ఒక అదృష్టం.
జై శ్రీమన్నారాయణ.
జై
ఈరోజు
చాలా ఆనందం.
శ్రీమన్నారాయణ.
ఏకాదశి రోజు మా ఇంటికి ఏం చేశారు.
ఇది మా భాగ్యం, ఇది మా భాగ్యం.
ఫోటో తీయండి, మంచిది.
ఒక నిమిషం ఫోన్ ఇది పట్టుకుంటారా సార్ లేకపోతే?
ఇలా అక్కడ పెట్టు, అలా పెట్టు, బలం పెట్టు, పర్లేదు. ఇందులో తీసావా? రైట్. ఇందులో ఏ తీవా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓపెన్. ఇందరికీ అభయములిచ్చుచే తనివోక బలి చేత దానమడిగిన చేయి వనరంగ భూదాన మొసగు చేయి మనసి జలనిధియమ్ము వెదకి తేచిన చేయి ఎలయా నాగేలు ధరించు చేయి ఇందరికీ అభయము నిచ్చు చేయి.
వేసిన తర్వాత
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
వేసిన తర్వాత ఒకసారి తీద్దాం,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
వేసిన తర్వాత తీద్దాం, బాగా వస్తుంది.
సార్.
ఇక్కడ నేను చదువుతున్నాను. ఇది చేస్తున్నారు అది.
దాన్ని అసలు ఎంత చక్కగా, అసలు ఎవరైనా ఇలాంటి ఆలోచన చేస్తారా?
అది భగవంతుని దయ. అసలు ఎలా జరిగిందో, ఆలోచన ఎలా వచ్చిందో నాకు అర్థం కాదు.
చాలా ఆనందకరం, ఆశ్చర్యం, అద్భుతం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నిలువుగా తీస్తే బెస్ట్ టైం ఫోటో మన దాంట్లో చూడు నేను రైట్ బాగా వస్తుంది కదా.
ఓన్లీ ఫోటో
ఇది ఫోటో.
అక్కడ స్వామివారి తీయండి, అక్కడ రాముల వారి దగ్గర.
అదే.
ఏ కాదు, ఉపవాసం ఉంటాడు. రోజు పడుకునే ముందు రామాయణంలో ఒక పేజ్ చదువుతాడు.
రామాయణం ఆయన పట్టింది.
ఆ కూతురుకు ప్రతిరోజు నిద్ర పడుకునే ఆ చిన్న వయసులో 18 ఏళ్ళ వరకు రోజు ఒక రామాయణంలో ఒక పేజ్ చదివి వినిపించి.
తామణీతడు ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. రైట్.